కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్త మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ ఆధ్వర్యంలో నషా ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా దేశవ్యాప్తంగా నలభై ఒక్క ఏటీఎఫ్ సెంటర్లు ప్రారంభ కార్యక్రమం కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ వర్చువల్ పద్ధతిలో ఢిల్లీలో ప్రారంభం చేశారు ఇందులో భాగంగా వరంగల్ జిల్లా ఎంజీఎం ఆసుపత్రిలో అడిక్షన్ ట్రీట్మెంట్ ఫెసిలిటీ సెంటర్ను వర్చువల్ పద్ధతిలో ప్రారంభం చేసే కార్యక్రమం కోసం వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఎంజీఎం హాస్పిటల్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంజీఎం సూపర్డెంట్ డాక్టర్ చంద్రశేఖర్ కేఎంసి ప్రిన్సిపల్ డాక్టర్ మోహన్ దాస్ జిల్లా సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గంట రవికుమార్ బీజేపీ జిల్లా నాయకులు కుసుమ సతీష్ బాకం హరిశంకర్ ఎంజీఎం హాస్పిటల్ వైద్యులు ఎంజీఎం హాస్పిటల్ నర్సులు తదితరులు పాల్గొన్నారు డాక్టర్స్ ఉన్నారు వారికి ఒక పద్ధతి పని చేసుకోవడానికి ఎక్స్పీరియన్స్డ్ మనిషి దొరికితే ఒక సిస్టమ్ డెవలప్ అయితే ఈ అందరు చుట్టుపక్కల ఉన్న వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళకు కూడా లాభం ఉంటుంది ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇంతకుముందు నేను ఎస్పీ చేసిన ఇక్కడ గుడంబాకి బాగా ప్రాబ్లం ఉండేవాళ్ళు ఇప్పుడు గుడంబా షిఫ్ట్ అయ్యి గంజాయి తర్వాత ఈ టొబాకో అయిపోయింది సో మేము ఈ కొత్త ప్రాబ్లంకి ఏ విధంగా సాల్వ్ చేయాలి మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపు కూడా మనము ఆలోచన చేస్తున్నాము కానీ నిన్న మెడికల్ సూపరింటెండెంట్ గారు వచ్చిన చాలా మంచి మాట చెప్పారు మనము ఇద్దరు కలిసి చేస్తే రిజల్ట్ మంచి ఉంటుంది సో మేము కూడా ఎక్కడ కూడా మాకు దొరికిన ఈ విధంగా అడిక్టెడ్ మనిషి వాళ్ళకి ఒక వ్యక్టీం అలాగా కూడా చూసి మెడికల్ సపోర్ట్ ఏ విధంగా వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి అది కూడా ఆలోచన చేసి వాళ్ళకి ఇక్కడ తీసుకువస్తాము నేను మెడికల్స్ ఇక్కడ ఎంజీఎం సూపరింటెండెంట్ గారికి మేడం గారికి అందరికీ చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాము ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకోవడానికి థ్యాంక్ యూ ఓపెన్ చేసుకున్న కార్యక్రమానికి ఈ రోజు మనం ఈ సెంటర్ ఓపెన్ చేసుకుంటున్నాము అండ్ మనకి ఫిఫ్టీ తో పాటు చాలా మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఇది నాట్ జస్ట్ డ్రగ్స్ అనేది కాదు ఆల్కహాల్ టొబాకో కూడా అడిక్షన్స్ ఉంటాయి కాబట్టి అన్ని ఆస్పెక్ట్స్ ఫోకస్ చేసుకుంటూ ఒక కాంప్రహెన్సివ్ రూపంలో ట్రీట్మెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ సెంటర్ ఇప్పుడు అది కూడా ఎయిమ్స్ సహకారంతో ఓపెన్ చేయడం జరుగుతుంది ఇందాక సుప్రీం గారు చెప్పినట్టు ఉన్న స్టాఫ్కి ఇంకా ఎక్కువ ట్రైనింగ్ ఇచ్చి అడిక్షన్ ఫెసిలిటీలో ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది ఇంకా మంచిగా చేస్తారు దాంతోపాటు మనకి స్టాఫ్ పొజిషనింగ్ కూడా అలాంగ్ విత్ మెడికల్ ఆఫీసర్ కౌన్సిలర్స్ ఒకళ్ళు అండ్ స్పెసిఫిక్గా ఈ అడిక్షన్ ట్రీట్మెంట్లో కావాల్సిన కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో దాంతో ఎక్విప్ చేసిన సెంటర్ లాగా ఉంటుంది ఇది ఇప్పుడు సో మనకి ఆల్రెడీ వన్ ఎయిటీ పేషెంట్స్ ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ ట్వంటీ త్రీలో టూ హండ్రెడ్ అండ్ టెన్ పేషెంట్స్ ట్రీట్ చేశారు అన్నారు బట్ చాలా వరకు దీని గురించి ఒక స్టిగ్మా ఉంటుంది కాబట్టి చాలా మంది ఫ్యామిలీస్ ఇప్పుడు కూడా ముందుకి రావట్లేదు ఈ ట్రీట్మెంట్ని వాళ్ళు అవైల్ చేసుకోవట్లేదు సో మా సైడ్ నుంచి డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ తరఫు నుంచి త్రూ ఆల్ ది ఫ్యామిలీస్ అండ్ ఆల్సో మన మెప్పా అండ్ ఎస్ఎస్జి గ్రూప్స్ ద్వారా ఈ మెసేజ్ కూడా నేను స్ప్రెడ్ చేస్తాము దట్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు డెఫినెట్గా అప్రోచ్ అయ్యి ఈ ట్రీట్మెంట్ని అండ్ ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి మీ రిక్వెస్ట్ దట్ ప్రెస్ మీడియా మిత్రులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం మంచిగా స్ప్రెడ్ చేస్తే ఎక్కువ మంది మనకి ట్రీట్మెంట్ తీసుకొని ఈ అడిక్షన్స్ నుంచి బయటికి వస్తారు అని అనుకుంటున్నాను అండ్ డెఫినెట్లీ మనకి పోలీస్ సహకారంతో ఎన్కార్డ్ మీటింగ్స్ జనరల్గా మనకి యాంటీ డ్రగ్ ట్రాఫికింగ్ అండ్ డిఅడిక్షన్ మీటింగ్స్ కూడా మనం క్వార్టర్లీ కండక్ట్ చేస్తూ ఉంటాము అండ్ మన జిల్లాలో ఎక్కడైతే ఎక్కువ యూటిలైజేషన్ ఉంది అంటున్నారు ఆ ఏరియాస్ లో జాయింట్ టీమ్స్ మెడికల్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి అట్లాంటి లొకేషన్స్ లో వాళ్ళు రెగ్యులర్ గా రేట్స్ కూడా చేస్తున్నారు అండ్ ఎక్కడైనా దొరికితే